షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. జైలర్ సినిమా బ్లాక్ బాస్టర్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చిత్రం లాల్ సలాం. హిందూ ముస్లిం ఐక్యత, క్రికెట్ బ్యాక్డ్రాప్తో రూపొందించిన ఈ సినిమాకు రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ బ్యానర్పై సుభాస్కర్ నిర్మించారు. ఫిబ్రవరి 9వ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది ఈ సినిమా. సూపర్ టాక్తో దూసుకువెళ్తోంది. రజనీ నటన, ఆయన స్వాగ్ చిత్రానికి హైలైట్గా నిలిచాయి. రూరల్ నేటివిటీతో పక్కాగా రూపొందించిన లాల్ సలాం చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. సుమారు 40 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చినట్టు వార్తలు వినిపించాయి. ఇతర నటీనటులు, ఏఆర్ రెహమాన్ లాంటి సాంకేతిక నిపుణులు కూడా చాలామంది పనిచేశారు. సినిమా 80 కోట్ల బడ్జెట్ దాటిందని తెలుస్తోంది. ఇక ట్రైలర్, ప్రమోషనల్ కంటెంట్ భారీ బజ్ క్రియేట్ అయ్యాయి. ఇక ఈ చిత్రం రెండో రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, మూడో రోజు వసూళ్లు ఎంత మేర తీసుకురాముంది, వీకెండ్లో ఎలాంటి వసూళ్లు రాబోతున్నాయి, కోలీవుడ్ ఇండస్ట్రీల రిపోర్ట్ను బట్టి చూద్దాం. జైలర్ సినిమా తర్వాత రజనీకాంత్ నటించిన మూవీ కావడంతో లాల్ సలాం సినిమాకు భారీగా బిజినెస్ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా 35 కోట్లకు పైన థియేటికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమాకు ఉన్న డిమాండ్కు తగ్గట్టే సుమారు 1300 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. లాల్ సలాం సినిమా తమిళనాడులో మంచి స్పందన లభించింది. తెలుగులో కూడా మంచి రెస్పాన్స్ సంపాదించుకుంది బాక్సాఫీస్ దగ్గర. తమిళనాడులో రెండో రోజు కూడా 72% ఆక్యుపెన్సీ నమోదు చేస్తే తెలుగులో 44% ఆక్యుపెన్సీ కనిపించింది. కన్నడ, మలయాళంలో కూడా 32% ఆక్యుపెన్సీ కనిపించింది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా చూసుకున్నట్లయితే సుమారు 4 నుంచి 5 కోట్ల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ కూడా నమోదయ్యాయి. లాల్ సలాం ఓవర్సీస్ కలెక్షన్స్ కూడా అద్భుతంగా వస్తుంది. సినిమా ఇప్పటికే మంచి వసూళ్ల మార్కును కూడా దాటింది. సుమారు యూరప్ అలాగే సింగపూర్లో, శ్రీలంకలో మొత్తం కలిపి 2.5 కోట్ల వరకు దాటినట్టు తెలుస్తోంది. లాల్ సలాం సినిమా తొలి రోజు కలెక్షన్స్ చూస్తే 20 కోట్ల రూపాయలు దాటింది. రెండో రోజు 70% ఆక్యుపెన్సీతో 12 కోట్లు దాటింది. మూడో రోజు ఆదివారం కావడం ఆక్యుపెన్సీ కూడా 72% వరకు కనిపిస్తోంది. 11 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ రావడం, ఓవర్సీస్లో మంచి కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమాకి డైలాగులు కానీ సినిమా స్క్రీన్ ప్లే కానీ చాలా బాగుందనే కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించి సోషల్ మీడియాలో కూడా మంచి ప్రచారం జరుగుతోంది.